Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ. ఈ స్వీట్ చేసుకోవడం చాలా సులువు అండి. నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోతూ ఉంటుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. ఒకటిన్నర స్పూన్ వరకు రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ, సూజీ అంటాం కదా, దాన్ని ఒకటిన్నర స్పూన్ వరకు వేసుకోండి. రవ్వ అలాగే పిండి కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఏ కప్తోనైతే పిండి తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు కొంచెం పులిసిందైతే బాగుంటుంది. పెరుగు వేసిన తర్వాత అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండిని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా స్పూన్ తోటే బాగా కలుపుకోండి. ఇలా తిక్కుగా ఉంటే సరిపోతుందండి. పిండి చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. స్పూన్ తోటి వేయగానే ఇలా జారుతుంది కదా, పిండి ఇంత తిక్కుగా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా కలుపుకోండి. ఈ బౌల్పై మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం ద్వారా మనం వేసుకున్న పెరుగు ఇదంతా కూడా పిండికి బాగా పడుతుంది. పిండి కొంచెం పులిసినట్టు చాలా బాగా వస్తుందండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక లోతుగా ఉన్న గిన్నెను స్టవ్ పైన పెట్టుకొని ఇందులో ఒకటిన్నర కప్పు వరకు పంచదార వేసుకోవాలి. తర్వాత అదే కప్తో ఒకటిన్నర కప్పు వరకు వాటర్ పోయాలి. ఈ నీళ్ళల్లో పంచదార కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇంకొక పక్కన పిండి నానబెట్టుకొని హాఫ్ అన్ అవర్ అయిందండి. హాఫ్ అన్ అవర్ తర్వాత పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఒక చిటికెడంతా ఉప్పు వేసుకోవాలి. మనం వేసుకున్న వంట సోడా ఉప్పు అంతా కూడా పిండికి కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు స్పూన్ తోటి బాగా కలుపుకోండి. అలాగైతే పిండి ఇంకాస్త సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. ఇంకొక పక్కన మనం చక్కెర పాకం రెడీ చేసుకుంటున్నాం కదా, ఒక రెండు మూడు యాలకుల్ని మెత్తగా దంచి వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మనకి చక్కెర పాకం థిక్ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా రెడీ చేసుకోవాలి. మామూలుగా మనం గులాబ్ జామ్కి చక్కెర పాకం ఎలా పట్టుకుంటామో అలా వచ్చేంతవరకు రెడీ చేసుకోవాలి. పిండిని ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేడి చేసుకోవాలి. చేయితోటి ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. వేసిన వెంటనే కలపకూడదు, అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తాయండి. ఈ విధంగా పైకి వచ్చిన తర్వాత వీటిని గరిటెతో కలుపుకుంటూ అన్ని సైడ్లు కూడా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ పునుగులను అన్నిటినీ కూడా చక్కెర పాకంలో వేసుకోవాలి. ఇక్కడ మనం చక్కెర పాకం పట్టుకొని చూస్తే మనకి కొంచెం అతుక్కున్నట్లు స్టిక్కీగా అవ్వాలి. అలా వచ్చేంత వరకు రెడీ చేసుకున్న తర్వాత పునుగులు రెడీ అవ్వగానే ఒక వాయి పునుగుల్ని వెంటనే పాకంలో వేయండి. పాకంలో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టేయండి. తర్వాత ఇంకొక వాయి వేసి చూపిస్తాను. కాగుతున్న నూనెలో పిండిని మరలా ఒకసారి బాగా కలుపుకొని చిట్టి చిట్టి పునుగుల్లాగా వేసుకోవాలి. మరీ పెద్ద సైజులో కాకుండా అన్నీ సేమ్ సైజులో వచ్చేలాగా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత పైకి వచ్చేస్తాయి. అలా వచ్చిన తర్వాత గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయ్యే లోపల ఈలోగా మనం ఫస్ట్ వాయి చక్కెర పాకంలో వేసాం కదా, ఆ పాకంలో నుండి గులాబ్ జాములు తీసి ప్లేట్లోకి తీసుకుందాం. మనం వేసుకున్న ఈ పునుగులు పాకాన్ని బాగా అబ్జర్వ్ చేసుకున్నాయండి. ఇంకొక పక్కన మనం రెండో వాయి పునుగుల్ని ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఇవి ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకే ఫ్రై చేసుకొని ఈ వాయి పునుగులను కూడా పాకంలో వేసుకోవాలి. అన్నిటిని కూడా ఇలా పాకంలో వేసిన తర్వాత స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోండి. కలిపి వెంటనే మూత పెట్టేయాలి. ఆ వేడికి పునుగులు వేడివేడిగా వేసుకున్నాం కాబట్టి పాకంని బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. తర్వాత మిగిలిన పిండితోటి ఈ విధంగా చిట్టి చిట్టి పునుగులు వేసుకోవాలి. అంత పిండిని ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. నాకైతే నేను తీసుకున్న ఒక కప్పు పిండికి ఇన్ని గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు కొద్దిసేపు అయిన తర్వాత పాకంలో నుండి తీసి ఈ గులాబ్ జాముని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. అన్ని గులాబ్ జాములను కూడా ఇదే విధంగా రెడీ చేసుకున్న తర్వాత పిస్తా పప్పుతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడటానికి ఎంతో కలర్ఫుల్గా టేస్టీగా ఉండే, నోట్లో వేసుకుంటే కరిగిపోయే కమ్మని బియ్యం పిండితో గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చాయో. ఒకటి చూపిస్తానండి, చూడండి మన గులాబ్ జాములు ఎంత జ్యూసీ జ్యూసీగా రెడీ అయిపోయాయో. ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, పిండి కలపడంలోనే ఉంటుంది. పిండి బాగా లూజ్గా చేయకూడదు, అలాగని బాగా తిక్కుగా కూడా ఉండకూడదు. సాఫ్ట్గా కలుపుకోవాలి. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పక ట్రై చేయండి friends. Thanks for watching. Bye bye.